Welcome to Tarot Divine Messages. Dear viewers, me person ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం, ఓకేనా? మీ పర్సన్ యొక్క పేరులోని స్టార్టింగ్ లెటర్, లేదా మీరైతే మీ ఫ్రెండ్ గురించి కానీ, లేదా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కానీ, లేదా మీ సిస్టర్స్, మీ ఫాదర్స్ ఎవరైనా మీకు నచ్చిన వాళ్ళు, మీ కాలేజ్ ఫ్రెండ్స్ కావచ్చు, వర్క్ ప్లేస్లో ఫ్రెండ్స్ కావచ్చు, ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. వాళ్ళ యొక్క థాట్స్ మీ పట్ల ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? ఇందులో వాళ్ళ యొక్క లెటర్ స్టార్టింగ్ లెటర్ అనేది చూస్ చేసుకోండి. మీరు ఎంతమంది దాన్ని చూస్ చేసుకోవచ్చు. ఏ ఎవరి పేరు చూస్ చేసుకున్నారో వాళ్ళ లెటర్ అనేది గుర్తుపెట్టుకోండి, సరేనా? First pile one, pile two, pile three. Okay, pile వన్లో రీడింగ్ చూద్దాం. ఎవరైనా డీటెయిల్గా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే నాకు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఈ పైల్ వన్ అనే పైల్ వన్ చూస్ చేసుకున్న వాళ్ళ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన యొక్క కలెక్టివ్ గురించి ఏమనుకుంటున్నారు, మన యొక్క కలెక్టివ్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు జస్ట్ వాళ్ళు ఎదురు చూస్తున్నారంట ఒక ఆపర్చునిటీ కోసం మీతో మాట్లాడడానికి. ఎలా మాట్లాడాలా అని ఎదురు చూస్తున్నారంట. But they can't do it. వాళ్ళు నీతో మాట్లాడలేకపోతున్నారు, కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు, ఓకేనా? అండ్ మీరైతే చాలా బ్రైట్గా మీ వర్క్స్ అన్నీ మీరు చేసుకుంటూ వెళ్తున్నారు, ఎక్కడ కూడా స్టాప్ అవ్వకుండా చాలా బ్రైట్గా, అంటే చాలా హ్యాపీగా, చాలా జాలీగా ఉన్నారనమాట. చాలా వేగంగా వాళ్ళు మిమ్మల్ని స్పైయింగ్ కూడా చేస్తున్నారు. ఏమేం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అని వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా చూస్తున్నారంట వాళ్ళు. వాళ్ళు ఒక రకంగా అవకాశం కోసం చూస్తున్నారంట. ఎవరో చూడండి, ఓకేనా? ఈ విషయంలో మన పర్సన్ గొడవలు పెట్టుకోవడానికి చూస్తున్నారంట ఆ పర్సన్ మీతో. అయితే వాళ్ళు మీకు లాంగ్ డిస్టెన్స్లో కానీ, ఆన్ అండ్ ఆఫ్లో కానీ, లేదా మీ ఫ్రెండ్ కానీ, కొలీగ్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీతో నవ్వుతూనే మాట్లాడుతున్నారు. కానీ జస్ట్ వాళ్ళ థాట్స్ అనేది అంత పాజిటివ్గా లేవు, వాళ్ళ నెగిటివ్ వైబ్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట వాళ్ళకి. సో వాళ్ళు మీకు త్వరలోనే ఒక ఆఫర్ అనేది ఇద్దాం అనుకుంటున్నారు, బట్ అది అంత మంచిది కాదు. దానివల్ల మీరే కొంచెం స్టక్ అయిపోతారనమాట. జాబ్ స్విచ్చింగ్ కావచ్చు, లేకపోతే ఇంకోటి జాబ్ లేకుండా చేయడానికి కావచ్చు. ఏదైనా ఒక గిఫ్ట్స్ అనేది ఇస్తున్నారంట వాళ్ళు, డార్క్ ఎనర్జీస్తో చేసిన గిఫ్ట్స్ ఇవి ఇలా ఇస్తుంటారు కదా, దానివల్ల ఇస్తున్నారంట. మీకు హెల్త్ అనేది బా బాగోకుండా చేయడం కోసం దానికోసం ఇస్తున్నారంట. సో చూసుకోండి, ఎందుకంటే మీరు మంచిగా జాబ్లోనో మంచి వర్క్లోనో ఏదో పనిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే మీకు ఇబ్బంది పెట్టడానికి ఇలాంటివన్నీ చేస్తున్నారనమాట, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీకు మనీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందండి. మనీ వస్తుంది, త్వరలోనే జాబ్ కూడా వస్తుందంట జాబ్ లేని వాళ్ళకి. అండ్ వాళ్ళు ఏదైనా అప్పు కానీ ఏదైనా ఇవ్వాలనుకున్నా కూడా అవి కూడా త్వరలోనే వస్తాయంట. ఇంకా మీకు త్వరలోనే లవ్ ప్రపోజల్ కూడా రావచ్చు.
ఇంకా చెప్పండి ఏంజిల్. సో మీ నేము ఫేమ్ చాలా బాగుందనమాట. రిలేటివ్స్లో కానీ అక్కడ కూడా మీ గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇదిగో హోమ్లీ పర్సన్ అని, హోమ్లో ఎంత అంటే ఇంటికి పెద్దలాగా ఆలోచిస్తారని చేస్తారని అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్, మన యొక్క కలెక్టివ్ గురించి ఇంకేమనుకుంటున్నారు? అండ్ మీరు ఎప్పుడు సెలబ్రేషన్ మోడ్లో ఉంటారు, మీ ఫ్యామిలీతో జాలీ జాలీగా ఉంటారు. అండ్ త్రీ ఫోర్ మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళు మీతో కలవలేకపోతున్నారు. వాళ్ళు చూడండి ఎలా ఉన్నారు, మీరు చూడండి ఎలా ఉన్నారు. వాళ్ళు ముసుగులు వేసుకొని బయట ఒకలాగా లోపల ఒకలాగా యాక్ట్ చేస్తున్నారు. కానీ మీరు జాలీగా ఫ్రీగా ఎప్పుడు ఉన్నట్టే ఉన్నారు. సో అందుకే వాళ్ళు మీతో కలవలేకపోతున్నారు. వచ్చి మాట్లాడుతున్నా నవ్వుతున్నా అంతసేపే కానీ వాళ్ళు మిమ్మల్ని బీట్ చేయలేకపోతున్నారు, కలవలేకపోతున్నారు అని చెప్తున్నారు. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేయండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో అది కంటిన్యూ చేస్తుండండి. వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరు, సరేనా? వాళ్ళు మిమ్మల్ని ఇలా ఉన్న వాళ్ళని ఇలా చేయడానికి చూస్తున్నారంట. ఏంజిల్ మన కలెక్టివ్కి పైల్ వన్ చూస్ చేసుకున్న వాళ్ళకి బాధ పెడదామని చూస్తున్నారంట. ఎమోషనల్గాను అయితే ఏదైనా లవ్ ఆఫర్ గాను, లేదా ఏదైనా మ్యారేజ్ ప్రపోజల్, లేదా జాబ్ స్విచ్చింగ్ అని ఇంకో ఐడియా ఇవ్వడము, ఇలాంటివి చేసి మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నారంట. ప్రజెంట్ మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పని మారొద్దు. మీరు అనుకుంటుంది కరెక్టేనండి. ఎవరైతే అనుకుంటున్నారో అది కరెక్టే అని చెప్తున్నారు. ఓకేనా? మీకు ఏంజిల్ ఏం మెసేజ్ ఇస్తుందో చూద్దాం. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్కి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఈ పర్సన్ విషయంలో మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? వాళ్ళే కాకుండా హెల్ప్ఫుల్ పీపుల్ మీ చుట్టూ చాలామంది ఉన్నారంటండి. ఓకేనా? అండ్ మీకు త్వరలోనే మనీ కూడా వస్తుందంట. జాబ్ ఆఫర్ అయితే జాబ్ ఆఫర్ కన్ఫర్మ్ కన్ఫర్మ్గా వస్తుంది. మీరు ఏ విషయంలోనే వరీ అవ్వాల్సిన అవసరం లేదు. పాజిటివ్గా ఉండండి, సరేనా? అన్లైక్లీ మీరు అనుకుంది కరెక్ట్, ఆ పర్సన్ మంచివాడు కాదా అంటే కాదు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది అంత ఫేవర్ కాదు. మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయాలన్నా లేదన్నా చూడాలన్నా అంత ఫేవర్ కాదు అంట. మీరు ఏదైనా ఎస్ are no question అడుగుంటే ఆన్సర్ ఎస్ అండి. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే మీ పేరు కామెంట్ చేయండి. ఇప్పుడు పైల్ టూ యొక్క రీడింగ్ చూద్దాం. ఇంకా మీరు ఎవరి గురించైనా తెలుసుకోవాలనుకుంటే అండి, ఒక పర్సన్ పేరు తెలుసుకొని ఉంటుంటే తర్వాత పైల్ టూ పైల్ త్రీ కానీ ఏదైనా అనుకుని మీరు రీడింగ్ కంటిన్యూ చేయొచ్చు. ఓకేనా? ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ప్లీజ్ నా నెంబర్కి వాట్సాప్ చేయండి. అంటే వాళ్ళ యొక్క ఇంటెన్షన్స్ ఏదైనా లవ్ ప్రపోజల్ కానీ మ్యారేజ్ ప్రపోజల్ కానీ వచ్చినప్పుడు వాళ్ళ ఇంటెన్షన్స్ అనేవి కరెక్ట్గానే ఉన్నాయా, జలస్తో వస్తున్నారా, సో దానివల్ల మీకు ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, ఇలాంటి రీడింగ్ ఇదంతా నేను వాళ్ళ ఎనర్జీ వైబ్స్, వాళ్ళ ఎనర్జీ అనేది ఏంజల్ గైడెన్స్ ద్వారా చెప్తానండి. ఇప్పుడు పైల్ టూలో చూసి మన వాళ్ళు ఏమనుకుంటున్నారో చూద్దాం. ఓకేనా? Pile two B E H K N Q T W Z. Angels please చెప్పండి. ఏంజల్స్ మనకు కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో ప్లీజ్ చెప్పండి మన యొక్క కలెక్టివ్ గురించి వాళ్ళ యొక్క పర్సన్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? మీరు ఒక మదర్లీ నేచర్ అండ్ చిన్న ఏమంటారు చిన్న చాలా జాలీగా ఉంటారు, చాలా సింపుల్గా తీసుకుంటారు, దేన్ని కూడా పెద్దగా సీరియస్గా తీసుకోరు. అండ్ ఎక్కువ ప్లాంట్ లవర్స్, మీరు ఎక్కువగా ప్లాంట్స్లో ఉంటారు, ప్లాంట్స్తో ఉంటారు. అండ్ సెల్ఫ్ ఎక్కువగా చిన్న చిన్న బొమ్మలు కొంటూ ఉంటారు అని చూస్తున్నారు. మీ దగ్గర ఉన్న గిఫ్ట్స్తో, ఆ చైల్డ్ గిఫ్ట్స్తో వాళ్ళు చూసి జెలస్గా ఫీల్ అవుతున్నారంట మిమ్మల్ని చూసి. సో కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. వాళ్ళు ఏదో మీ లైఫ్లో క్రియేట్ చేయాలనుకుంటున్నారు కానీ క్రియేట్ చేయలేకపోతున్నారు. అట్ ప్రెసెంట్ ఏదో మీ లైఫ్లో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు కానీ వాళ్ళు క్రియేట్ చేయలేకపోతున్నారు అనమాట. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్రియేట్ చేయడానికి అలో చేయట్లేదు. అండ్ పాస్ట్ పర్సన్స్ని కూడా మీరు అలో చేయట్లేదు. మీ డివైన్ అటు ఫాదర్ ఇటు మదర్ ఇద్దరు కూడా మీ డివైన్స్ ఎవరైతే ఉన్నారో, ఏంజిల్స్ ఎవరైతే ఆర్కేంజల్ మైకిల్ కావచ్చు అండ్ ఏంజిల్స్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మీ రీజియన్లో వాళ్ళైతే ఖచ్చితంగా అలో చేయట్లేదండి వాళ్ళు మీ లైఫ్లోకి. వాళ్ళు వాళ్ళు లస్ట్ లస్ట్ ఎనర్జీస్తో ఉన్నారు అండ్ టాక్సిక్ ఎనర్జీ, వాళ్ళు బ్లాక్ స్టాంప్ వేయడం చూస్తున్నారంట ఇలా నెగిటివ్ వైబ్స్తో. సో చూసుకోండి, మీరు ఏదైతే పర్సన్ ఉన్నారో అది ఫ్రెండ్ అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. కోవర్కర్ అయినా కూడా వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా ఎక్కువగా వాళ్ళు మీ వర్క్ నుంచి మీరు డిస్టర్బ్ అవ్వద్దు, డైవర్ట్ అవ్వద్దు. సో వాళ్ళు ఏంటంటే మీకు జలస్తోనే మీతో మాట్లాడుతున్నారు కానీ మీకు ఎక్కువగా ఇది చేయడానికి అయితే కాదు, మీకు ఫేవరబుల్గా అయితే లేదండి. ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని తప్పించేసి మీ ప్లేస్లోకి రావడానికి చూస్తున్నారంట, దారులు చూస్తున్నారంట. సో ఒకరిని తొక్కేస్తే వాళ్ళు పెరుగుతాం అన్న ఇదిలో ఉన్నారు వాళ్ళు. సో కొంచెం దూరంగా ఉండండి, సరేనా? మీకు నెగిటివ్ వైబ్స్ చేయడానికి కూడా చాలామంది మనీతో వర్క్స్ చేస్తున్నారంట, తీసుకుంటున్నారంట. సో చూడండి, నేను ఎక్కువగా ఏంటంటే టాక్సిక్ రీడింగ్ చేస్తానన్నమాట. అంటే కార్మిక్స్ రీడింగ్స్ ఉంటారు కదా, మన చుట్టూ నెగిటివ్తో ఉంటారు. వాళ్ళ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఏంజిల్ గైడ్స్ నాకు ఎక్కువ ఈ వైబ్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన వ్యూయర్స్లో చాలామంది కూడా ప్రజెంట్ ఏంటంటే జలస్తో వక్తాంతోని వాళ్ళ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని హైడ్ చేసేసి కలర్గా నటించడం ఎక్కువ మంది చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఏంటో మాకు తెలియక మనం చాలాసార్లు ఇబ్బంది పడి ఉన్నాం పాస్ట్లో కూడా చాలాసార్లు చాలామంది. సో ఆ దాని నుంచి బయట రావడం కోసమే నేను ఈ ఈ రీడింగ్స్ తీస్తున్నాను. ఎనర్జీ కూడా అదే చూపిస్తుంది. నేను ఆ మెసేజ్ ఇద్దాము అనుకుంటున్నాను కానీ ఎనర్జీ కార్డ్ ఏంటంటే ఎగ్జాక్ట్గా చూపిస్తుంది. అంటే మీరు ఖచ్చితంగా మీరు ఒక టాక్సిక్ పర్సన్తోనే డీల్ చేస్తున్నారు అని అర్థం. ఇది ఎవరైతే చూస్తున్నారండి ఖచ్చితంగా వాళ్ళకి దారి ఉందండి. మీరు ఇగో ఇలా వెళ్ళాలి మీరు, అందుకు వాళ్ళు మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారంట. మనం ఏదో ఒకటి లైఫ్లో ఏదో ఒక పని చేస్తూ ఉంటాం కదా, సో దాని లైట్ని దిమ్ చేయడానికి డబుల్ కన్ఫర్మేషన్, మనం చేస్తున్న పని నచ్చక జలస్తో ఇదంతా చేస్తున్నారంట మన చుట్టూ. సో చాలా వరకు మన డివైన్స్ ఎవరైతే ఉన్నారో అది మన దాకా రానివ్వట్లేదు అనమాట, ఓకేనా? సో ఇలా ప్రొటెక్ట్ చేస్తారు, ఈ కాయిన్ని పట్టుకున్నట్టు ఒక మదరు మనల్ని ప్రొటెక్ట్ చేస్తారు. త్వరలోనే మీకు మనీ ఆఫర్ కూడా వస్తుందంట, ఓకే.
సో మీకు ఏంజిల్ ఏం మెసేజ్ ఇస్తున్నారో చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ చెప్పండి, మన పైల్ టూ చూస్ చేసుకున్న వాళ్ళకి మీరు ఆ పర్సన్ పట్ల పర్సన్ విషయంలో ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? మీరు రికవర్ అయిపోతారండి. ప్రజెంట్ కొంచెం హెల్త్ బాగోకపోయినా, కొంచెం ఇబ్బందిగా ఉన్నా, లేదా ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా లైఫ్లో కానీ వర్క్ ప్లేస్లో కానీ ఆ ప్లే ఆ సిచ్యువేషన్ నుంచి మీరు వచ్చేస్తారు బయటికి అని చెప్తున్నారు. ఖచ్చితంగా మీరు చేసే పనిలో అంటే సక్సెస్ ఉంటుందంటే అస్సలు వెనకడుగేయద్దు, సరేనా? ఇప్పుడు మీ వర్క్ చేస్తున్న ఏదైతే వర్క్ చేస్తున్నారో అది ఖచ్చితంగా వదలొద్దండి. ఆ పని మాత్రం వదలొద్దు. దాని నుంచి తప్పించడానికి చాలామంది చూస్తున్నారంట. సక్సెస్ అయితే కన్ఫామ్. మీ లైఫ్లో త్వరలోనే రొమాన్స్ కూడా వస్తుందంట. అండ్ మీరు అయితే మ్యారేజ్ ప్రపోజల్ కానీ లవ్ ప్రపోజల్ కానీ మీకు రావచ్చు, నైంటీ పర్సెంట్ రావచ్చు. అండ్ చూసే న్యూ డైరెక్షన్. మీరు వర్క్ చేసే ప్లేస్లోనే మీరు ప్రజెంట్గా చేస్తున్నది కాకుండా కొంచెం రొటీన్గా ఏదైనా చూడండి, న్యూ డైరెక్షన్ చూస్ చేసుకోండి. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, కానీ వర్క్ మాత్రం మానొద్దు. ఒక వర్క్ ఒకసారి ఒకటి ఒక డైరెక్షన్లో వర్క్ అవ్వకపోతే ఇంకో డైరెక్షన్లో మీకు వర్క్ అవుతుంది. ఆ దాన్ని చేసేదాన్ని మాత్రం అస్సలు వదలొద్దు. మీ ఇంట్యూషన్ ఫాలో అవ్వండి, మీకు గైడెన్స్ ఇస్తారు, గైడ్ ఏంజల్స్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు అని చెప్తున్నారండి. ఓకే, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోద్దు. అండ్ మీ పేరు లేదా మీ పర్సన్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళ యొక్క పేరుని కామెంట్ చేయండి, సరేనా? ఇప్పుడు పైల్ త్రీ చూస్ చేసుకున్న వాళ్ళ యొక్క ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఏంజిల్స్, పైల్ త్రీ చూస్ చేసుకున్న వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పండి ప్లీజ్. మన యొక్క పర్సన్ పట్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి. మన పర్సన్ గురించి, పైల్ త్రీ చూస్ చేసుకున్న కలెక్టివ్ గురించి వాళ్ళ యొక్క పర్సన్ ఎవరైతే అను వాళ్ళని అనుకున్నారో వాళ్ళ యొక్క పర్సన్ ఏమనుకుంటున్నారు? వాళ్ళు మీ లైఫ్లో ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంటే కానీ క్రియేట్ చేయలేకపోతున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్, ఏమనుకుంటున్నారు? వాళ్ళు మీకు ఒక లై ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారంటే ఇదే లవ్ ఆఫర్ అవ్వచ్చు లేదా మ్యారేజ్ ఆఫర్ అవ్వచ్చు. Because ఎందుకంటే ప్రజెంట్ మీరు ఇగో ఇలా ఉన్నారండి, సన్లా ఉన్నారు. సో దానికోసం వాళ్ళు ఏంటంటే మీ లైఫ్లోకి వస్తే బా బాగుంటుంది కదా అని నన్ను ఆలోచిస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్, దారిలో అవకాశాలు వెతుకుతున్నారంట. క్లియర్గా ఏమేమి అవకాశాలు ఉన్నాయి, ఎలా మాట్లాడచ్చు, ఎలాగే వాళ్ళ లైఫ్లోకి తిరిగి వెళ్ళొచ్చు అని అన్ని అన్ని అవకాశాలన్నీ వెతుకుతున్నారంట వాళ్ళు మీ లైఫ్లోకి రావడానికి. అండ్ మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు కలుద్దామా అని కూడా చూస్తున్నారంట. అండ్ వాళ్ళు వేరే దగ్గర నుంచి ట్రావెల్ చేసి కూడా రావడానికి రెడీగా ఉన్నారంట. అండ్ వాళ్ళకి త్వరలోనే మీకు ఏదో జాబ్ ఆఫరో మనీ ఆఫరో వస్తుందండి. ఇంకా చెప్పండి ఏంజిల్.
మీరు సెల్ఫ్ మీద ఎక్కువగా ఎక్కువగా సెల్ఫ్ మీద సెల్ఫ్ కేర్ ఎక్కువగా తీసుకోవాలి అని చెప్తున్నారు. ట్వెల్వ్ ట్వెల్వ్ వన్ క్లాక్ మీ సెల్ఫ్ కేర్ అనేది తీసుకోండి ఎక్కువగా. మీకు మీకు త్వరలోనే ఒక మంచి ఆఫర్ అనేది వస్తుందండి. జస్టిస్ అంటే ఇప్పుడు జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అండ్ జాబ్ ఆఫర్ ఖచ్చితంగా వస్తుంది. అండ్ వాళ్ళకి ఏదైనా మనీ రావాల్సి ఉన్నా అది ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? దాని గురించి మీరు అది మీకు రావడమే జస్టిస్. మీరు ఎన్ని రోజులు బట్టి ఏదైనా వెయిట్ చేస్తుంటే దేని గురించి అయినా అది మీకు రావడమే జస్టిస్ అని చెప్తున్నారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్టేనంటండి, అది ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారు. ఏంజిల్ ట్రావెలింగ్ మీకు ట్రావెలింగ్ మీకు అనుకూలం అండి. ఇంకా చెప్పండి ఏంజిల్, మన ఏంజిల్ మన వ్యూయర్స్ ఉన్నారు కదా పైల్ త్రీ చూస్ చేసుకున్న వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? Take action. మీ దగ్గరికి ఏదైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు లేట్ చేయొద్దు. ఏదైనా జాబ్ మెయిల్ ఏదైనా ఇంటర్వ్యూ వచ్చిందో అస్సలు లేట్ చేయొద్దు. ఇప్పుడు you are ready, మీరు రెడీగా ఉన్నారు, దాన్ని కంటిన్యూ చేయడానికి మీరు రెడీగా ఉన్నారు, ఆ కెపాసిటీ మీకు ఉంది, ఎక్స్పీరియన్స్ అదే, దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఓకేనా? You are ready, మీరు చేయగలరు అని చెప్తున్నారు. అండ్ ఏదైనా ఒకవేళ ఒక పని నుంచి ఇంకో పనిలోకి షిఫ్ట్ అవ్వాలనుకున్నా, లేదా ఇంకోటి జాబ్ నుంచి బిజినెస్కు, బిజినెస్ నుంచి జాబ్కు షిఫ్ట్ అవ్వాలనుకుంటే ఒకసారి మళ్ళీ తిరిగి ఆలోచించండి, అది ఆలోచన కరెక్టేనా అని అంటున్నారు. అండ్ మీరు ఏ విషయంలోని వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, నేను మీతోనే ఉన్నాను, మీకు గైడ్ చేస్తాను, మిమ్మల్ని వాచ్ చేస్తుంటాను అని ఏంజల్స్ చెప్తున్నారు. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇగో మీ సిచ్యువేషన్ అనేది వీళ్ళు ఇంప్రూవ్ అవుతుందంట, డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఖచ్చితంగా మీరున్న సిచ్యువేషన్ నుంచి మీరు ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మీ మనీస్ డెప్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. మీకు త్వరలోనే మనీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. జాబ్ లేని వాళ్ళకి జాబ్ కూడా వస్తుంది. సో పాజిటివ్గా ఉండండి. అండ్ మీరు చేస్తున్న పని అంటే అసలు వదలొద్దు, కంటిన్యూ అంటే చేయండి, సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాంటి అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే అది లవ్ గురించి కానీ, ఫ్యామిలీ గురించి కానీ, కోర్ట్ గురించి కానీ, కేసు గురించి కానీ ఖచ్చితంగా నాకు వాట్సాప్ చేయండి, సరేనా? Thank you for watching. Fourteen fourteen one clock confirmation.